జై శ్రీమన్నారాయణ. నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు. అయితే మనకి అందరూ ఆహ్లాదకరంగా కులము మతము విభేదం లేకుండా ప్రతి ఒక్కరు కూడా చేసుకునేటువంటి పండగలు కొన్ని ఉన్నాయి. అందులో ముఖ్యంగా అందరూ చిన్నపిల్లలు, పెద్ద పిల్లలు, పెద్దవారు కూడా అందరూ కలగలిపి కుటుంబ సమేతంగా చేసుకునేటువంటి పండగ ఒకటి ఉన్నది. అంటే తెలుసు కదా అందరికీ, వినాయక చవితి అండి. ఈ యొక్క వినాయక చవితి ఏదైతే ఉందో ఈ యొక్క వినాయక చవితి ఆహ్లాదకరంగా, ఆనందంగా, సుసంపన్నంగా, సుసువర్ణంగా, బహువిధంగా కూడా చేసుకునేటువంటి విధానం ఉన్నది. అలానే ప్రకృతి వైపరీత్యాల నుంచి బయటపడేందుకు, ఆరోగ్యం బాగలేని వారికి బయటపడేందుకు, ఆర్థికంగా బయటపడేందుకు, అన్ని రకాల విఘ్నాలని తొలగించుకునే విధంగా మనం ఇక గొప్పగా ఈ వినాయక చవితిని ప్రతి ఇంట్లో పెద్ద కొడుకులా భావించి ఆ వినాయకుని యొక్క పూజ చేసే విధానాలు మనకి లేనుంటలేవు, ఉన్నాయి. మనకి ఈ రోజు కాదండి, మన తరాలు కాదు, మన పూర్వతరాలు కాదు, అసలు మన భూమి పుట్టక ముందు నుంచి వినాయక చవితి చేసేటువంటి ప్రక్రియలు ఉన్నాయట. కొన్ని గ్రంథాలు అయితే మనకి కనిపిస్తున్నాయి. అందులో ముఖ్యంగా మనకి గరుడ పురాణంలో, శివ పురాణంలో అయితే ప్రత్యేకంగా లిఖించబడి ఉన్నాయన్నమాట. మీ అందరికీ తెలుసో లేదో, ఒకటి గౌరీ పురాణం అని ఒకటి ఉంటుంది. అలానే ఈ గౌరీ పురాణం, పార్వతీ రాధార లీలలో మనకి ఈ యొక్క వినాయకుడి గురించి ప్రస్తావన కూడా వచ్చినటువంటి విధానాలు ఉన్నాయి. అయితే ముఖ్యంగా మనకి ముందుగా చూసినట్టయితే కనుక ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఆగస్టు ఇరవై ఏడున బుధవారం రోజున, అంటే ప్రీతిపాదమైనటువంటి రోజు వినాయక స్వామి వారికి, అలానే బుధవారం రోజున ఈ యొక్క వినాయక చవితి అనేది జరుపుకోవడం జరుగుతూ ఉంది. వివిధ రాష్ట్రాలే కాదు, యావత్ ప్రపంచం మొత్తం కూడా ఇరవై ఏడో తారీఖు బుధవారం ఆగస్టు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మనకి వినాయక చవితి వస్తుంది. మరొక ప్రత్యేకత, ఏ సమయానికి పూజ చేయాలి అనేది అందరిలో పెద్ద డౌట్ ఉంది. అయితే వినాయక చవితి అనేది రాహుకాలం, కుజదోషం, కుజకాలం, అలానే గుళిక కాలం, దుర్ముహూర్తం ఇలాంటి ఏం లేవండి. ప్రతి సమయంలో కూడా వినాయక చవితి అనేది three hundred and fifty six days కూడా చేసుకోవచ్చు. ఉంటే ఇంకా మనకి లీఫ్ ఇయర్ అంటారు కదా, ఫిఫ్టీ ఫైవ్ ఫిఫ్టీ సిక్స్ ఉన్నా చేసుకోవచ్చు. అలానే దీనికి దుర్ముహూర్తం కానీ రాహుకాలం కానీ ఏమీ లేదు. ఏ కాలంలోనైనా ఏ సమయంలో అయినా వినాయక స్వామి వారికి అర్చన, అభిషేకం, పూజ, హోమం, యజ్ఞం, యాగం ఏమైనా సరే చేసుకోవచ్చు. అయితే ఈ సంవత్సరం మనకు వచ్చేటువంటి వినాయక చవితి ప్రత్యేకత ఏంటంటే కనుక వినాయక స్వామి వారికి ప్రీతిపాదమైనటువంటి వారం బుధవారం రావడం ప్రత్యేకత. ఇకపోతే ఎవరెవరు ఎలాంటి వినాయకుడిని కొలవాలి అనేది చూద్దాం. అయితే వీరిలో సిద్ధి బుద్ధి మహారాజా అంటారు, ఈ మూడు ప్రత్యేకత. అలానే కేసరి గణపతి అంటారు, ఇది ఒక ప్రత్యేకత. ఈ నాలుగు ప్రత్యేకత ఏంటంటే చూద్దాం. అయితే కేసరి గణపతి ప్రత్యేకత ఏంటంటే ఎవరిలో అయినా సరే ఆడపిల్లల్లో కావచ్చు, మగపిల్లల్లో కావచ్చు, కళత్ర దోషం అంటే శుక్రుని దోషం, బుధ దోషం అంటే బుధుని దోషం, అలానే రాహువు, కేతువు, కాలసర్ప దోషం, నాగదోషం, కుజదోషం, ఇలాంటి దోషాలు ఏమైనా ఉన్నాయా? మీకు పెళ్ళిళ్ళు అవ్వట్లేదా? అయితే మీరు కేసరి గణపతిని పూజించండి.
కేసరి గణపతి ఎలా ఉంటారు గురువుగారు అంటారా? కేసరి గణపతి మనకి సింధూరం కలర్లో ఉంటారు. కేసరి గణపతి మనకి ఆంజనేయ స్వామి ఆలయాల్లో ఆంజనేయ స్వామి ఉంటారు కదా, ఆ కలర్లో ఉండేటువంటి గణపతిని మనము కేసరి గణపతి అంటారు. కొన్ని కొన్ని ప్రాంతాల్లో అయితే ఆలయాలు కూడా ఉంటాయి, కేసరి గణపతి ప్రత్యేకించిన ఆలయాలు ఉంటాయి. ఈ కేసరి గణపతిని పెట్టుకొని పూజించడం ద్వారా ఈ నవరాత్రులు కావచ్చు, వారు ఒక అవకాశాన్ని బట్టి ఒక రోజా, మూడు రోజుల, ఐదు రోజుల, ఏడు రోజుల, తొమ్మిదా, పదకొండు రోజుల, పదహారు రోజుల, ఇరవై ఒక్క రోజా, ఎన్ని రోజులు చేస్తారు పూజలు, అన్ని రోజులు కూడా కేసరి గణపతిని ఆరాధించండి. ఖచ్చితంగా మీకు రానున్నటువంటి రోజుల్లో మీకు అన్ని దోషాలు కూడా పటాపంచలేపేసి గ్రహ శోభ మీకు ఉండి పెళ్ళిళ్ళు అవుతాయి. ఇకపోతే విద్యార్థులు ఎవరైతే విదేశాలకు వెళ్ళాలి, అక్కడ సెటిల్ అవ్వాలి, జాబ్లో వెసులుబాటు లేదు, నాకు ఏదైనా మంచి చదువు రావట్లేదు, జ్ఞాపశక్తి లేదు, బుద్ధి రావట్లేదు, ఏమి లేదు, పిల్లలు మాట వినట్లేదు అంటారా, వారికి ఖచ్చితంగా సిద్ధి వినాయక. ఈ సిద్ధి వినాయక ఎలా ఉంటారు అంటే కనుక చైర్లో కాలు మీద కాలు వేసుకొని కూర్చొని ఉంటారు, సిద్ధిస్తూ ఉంటారు అనమాట. అతను సిద్ధి వినాయక అంటారు. ఆ సిద్ధి వినాయకుని కనుక పిల్లలు చదువుకునేటువంటి పిల్లలు ఎవరున్నారో వారికి ప్రత్యేకంగా సిద్ధి వినాయకుని తీసుకొచ్చి పూజ చేయాలి. చైర్లో కూర్చొని ఉంటారు, మరి ఒక్కసారి గుర్తు చేసుకోండి, చైర్లో కూర్చున్నటువంటి వినాయకుడు సిద్ధి వినాయకుడు. ఇకపోతే బుద్ధి వినాయక. ఈ యొక్క బుద్ధి వినాయక ఎలా ఉంటారంటే సిట్రైట్గా తామరాకులోను తామర పువ్వులోను కూర్చున్నటువంటి ఉండి సిట్రైట్ అంటే బాసా బట్టలు వేసుకొని కూర్చొని ఉంటాడు. అది బుద్ధి వినాయకుడు. అంటే మనలో ఉన్నటువంటి జ్ఞానాన్ని పెంచేటువంటి వ్యక్తి, మనలో ఉన్నటువంటి చెడు వ్యసనాన్ని తీసేటువంటి వ్యక్తి, మనలో ఉన్నటువంటి క్రామ క్రోధ మోహ మోగ్నాన్ని ఆ అయోధ్య నుంచి చేసేటువంటి వ్యక్తి ఆ ఒక బుద్ధి వినాయక. ఈ వినాయకుడు కనుక కొలుచుకుంటే మనలో వాస్తు ప్రభావం ఉన్నా, మనలో చెడు లోపాలు ఏమైనా ఉన్నా, తెలియకుండా మనలో క్రోమాలు ఏదైనా ఉన్నా, మనలో వ్యసనాలు ఏమైనా ఉన్నా కూడా అవన్నీ కూడా, యుగో లాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా అవన్నీ కూడా పటాపంచలు చేసేటువంటి వినాయకుడి శక్తి ఉంటుంది. కాబట్టి ఈ యొక్క సిద్ధి వినాయక, బుద్ధి వినాయక ని తీసుకొని వచ్చేసి పూజించుకునేటువంటి విధానం. ఇకపోతే ఇక నాలుగో వినాయకుడు, ఇతను మహారాజ్ గణపతి. ఇతను ఎలా ఉంటాడంటే కనుక కూర్చొని జడ్జాగా తలపాగా ఉంటుంది. ఈ తలపాగా ఉన్నటువంటి వినాయకుడు మనకి దేనికి పనికి వస్తాడయ్యా? రాజకీయంలో ఎదగాలనుకున్నా, రాజకీయ నాయకులున్నా, పది మందికి మంచి చేయాలనుకున్నా, మన వ్యాపార సంస్థల్లో ముందుకు వెళ్ళాలనుకున్నా, అలానే విదేశాలకు వెళ్ళాలి, విద్యార్థులంతా బాగుండాలి, మన నా కుటుంబం అంతా బాగుండాలి, ఇంట్లో పెద్దవాళ్ళు ఉండాలి, పెద్దవారంతా ఆచరణ ఆరోధన ఆరోగ్యం అంతా బాగుండాలనుకున్న వారికి ఈ యొక్క వినాయకుడిని కనుక మనం పూజించుకోవాలి. ఏది? మహారాజ్ గణపతి. ఈ నాలుగు ప్రత్యేకమైనటువంటి వినాయకులు. ఈ నాలుగిట్లో కనుక ఏదైనా మీకు నచ్చిందా పూజించుకోండి. అలానే బాహుబలి వినాయకుడు, పుష్ప వినాయకుడు, అలానే ఇంకోటి ఏదైనా మచ్చి మిర్చి వినాయకుడు ఉన్నాడు, అలానే నేను నా దగ్గర బంగారం ఉందని చెప్పి బంగారు వినాయకుడు ఉన్నాడు అని చెప్తే అట్లాంటివి చేయకూడదు. ఎవరైనా బ్రాహ్మణులకి నేను చెప్తున్న చిన్న సలహా ఏంటంటే కనుక అలాంటి సైకిల్ మీద ఉన్నటువంటి వినాయకుడు, అలానే బండి మీద ఉన్నటువంటి వినాయకుడు, రాజకీయ నాయకుడు ఫోజులో ఉన్నటువంటి వినాయకుడికి దగ్గరికి వెళ్ళకండి, ఆ మండపాల జోలికి వెళ్ళకండి, వారికి పూజ చేసే విధానాన్ని కూడా మీరు వారికి అవకాశాన్ని ఇవ్వకండి. ఆ ఒక విధానం ఆచారాలు మనకి లేవు. వినాయక అవతారాలు చాలా ఉన్నాయి. ఆ చాలా ఉన్నటువంటి వినాయకుడిని, పవిత్రంగా ఉన్నటువంటి వినాయకుడికి మాత్రమే మనం పూజించాలి, మనం పూజ చేయాలి. అంతేగాని మా అబ్బాయి మా అబ్బాయి చనిపోయాడు ఆయన అవతారంతో వినాయకుడిని పూజ చేస్తా అంటే అవ్వదు. రాజకీయ నాయకులు అంటే అలానే సినిమా సినిమా ప్రక్రియలో వినాయకుడిని చేస్తానంటే వాటికి నేను సహకరించను. ఆల్రెడీ వాళ్ళు ఉన్నారు కాబట్టి మీకు డబ్బు ఉంటే వాళ్ళకి ఇచ్చేసి ఒకరోజు తీసుకొచ్చి పేటేసి కూర్చోబెట్టేసి డైరెక్ట్గా వాళ్ళకి అభిషేకాలు చేయండి. అంతేగాని వినాయక స్వామి వారిని తీసుకొచ్చి వాళ్ళ అవతారాలు వేసి నేనేదో హోమం చేస్తా అభిషేకం చేస్తానంటే వాటికి సనాతన ధర్మం ఒప్పుకోదు. మీరు కూడా సస్యమేర ఒప్పుకోకండి, ఒక సంఘంగా ఏర్పడండి. వినాయక చవితి ప్రత్యేకత ఏంటంటే కనుక మరొకటి అతి ముఖ్యమైనటువంటి ఘట్టం అది ఏంటంటే కనుక వినాయక చవితికి ముఖ్యమైన ఘట్టం తర్వాత చెప్తా. వినాయక చవితికి ముఖ్యమైనటువంటి నైవేద్యం గరిక, బెల్లం ఖచ్చితంగా వినాయక స్వామి వారికి పెట్టండి. మీరు ఏదైనా తప్పులు చేస్తున్నారని ఉన్నదా? మీరు ఏదైనా అప్పులు చేస్తున్నారా? మీరు ఏదైనా తెలియకుండా ఏదైనా తప్పు చేసి ఉండొచ్చు. మీరు ఏదైనా కోరికలు కోరి ముందుకు వెళ్ళట్లేదా? మీకైనా గోల్స్ ఉన్నాయా? ఇవన్నీ మీకు తీరాలి అంటే కనుక ఒక చిన్న పని చేయండి. వినాయక స్వామి వారికి మన అవయవాల బాడీలో ఉన్నటువంటి ఏడు పార్ట్లు ఉంటాయి, మన హార్మోన్స్ అంటారు. ఈ ఏడు ఒక ప్రదేశాలు కూడా నేలని తాకేలాగా గుంజిళ్ళు తీయండి. వినాయక స్వామి వారి దగ్గర గుంజిళ్ళు తీయడం చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్ద పిల్లలు సహకరించిన వారు మాత్రమే, ఆరోగ్యం సహకరించిన వారు ఖచ్చితంగా వారికి నూట పంతొమ్మిది లేదా నూట ఇరవై ఒకటి గుంజిళ్ళు తీయండి. ఇలా గుంజిళ్ళు తీయడం ద్వారా మీకున్నటువంటి క్రామ క్రోధాలే కాకుండా ఆరోగ్యం కూడా సహకరిస్తుంది. బ్లడ్ సర్క్యులేషను బాగా అవుతుంది. మీకు ఏదన్నా kidney problem, liver problem, ovaries problem, stomach problem ఉంటే కూడా, బ్యాక్ పెయిన్ లాంటివి ఉంటే కూడా ఖచ్చితంగా ఈ గుంజిళ్ళు తీసిన తర్వాత తగ్గిపోతాయి. అందుకని మీరు నూట పంతొమ్మిది లేదా నూట ఇరవై ఒకటి గుంజిళ్ళు తీయండి. ఇకపోతే ఎవరికైనా మంత్రాలు రావా, ఎలా పూజించాలో తెలియదా? ప్రతి ఒక్కరు కూడా ఓం నమో విట్టేశ్వరాయ నమః, ఓం నమో విట్టేశ్వరాయ నమః ఈ మంత్రాన్ని నూట పంతొమ్మిది సార్లు చదువుకుంటూ పూజించుకోండి. పత్రిని ఇరవై ఒకటి ఉండాలి అని లేదు, మీకు చేతనైనంత వరకు తీసుకొచ్చుకొని పత్రిని చేసుకోండి. ఇకపోతే కలశం పెట్టుకోవచ్చు. ఆ కలశంలో నీళ్లు కలశం అయిపోయిన తర్వాత ఇంటిలో బాగా చల్లుకోవచ్చు. అలానే స్వామివారి కింద పోసేటువంటి బియ్యం మీరు పొంగలు పెట్టుకోవచ్చు. ఇవి స్వామివారికి ఎవరికి ఇచ్చే పని లేదు, అక్కడనే నిమజ్జనం చేసే అవసరం లేదు. ఇకపోతే విగ్రహాలు, మట్టి విగ్రహాలు వాడండి. రాతి విగ్రహాలు వాడితే మరీ శ్రేష్టం. ఈ విగ్రహాలకి నిమజ్జనం చేయాలంటే చెరువుల దగ్గర, వాగుల దగ్గర, కుంటల దగ్గర కాదు, మన ఇంట్లో కూడా ఒక ప్లేట్లో, ఒక పాత్రలో నిమజ్జనం చేసి ఆ వచ్చేటువంటి మట్టిని పిల్లలకు పెట్టడం ద్వారా దిష్టి దోషాల నుంచి బయటపడతాం. అలానే కనుక ఆ మట్టిని మొక్కల్లో, పాదిలోనూ, మన పొలాల్లో వేస్తున్నట్టయితే కనుక చెదులు పట్టకుండా ఉంటుంది, మన పొలాల్లో పురుగు పట్టకుండా ఉంటుంది, మన పొలాల పంటలు బాగా పండుతాయి. ఇన్ని రకాల ఉపయోగాలు ఉన్నాయి వినాయక చవితి గురించి. మూర్ఖులు దుర్మార్గులు చేసినట్టు కాకుండా పవిత్రంగా చేసుకోండి. అలానే ముఖ్యమైనటువంటి ఘట్టం అన్నాను కదా, అది ఏంటంటే ఇది ఎంతైతే పవిత్రంగా మనం వినాయక చవితి చేస్తామో అంతే పవిత్రంగా నిమజ్జనం చేయాలి. నేను మందు తాగుతా, నేను పేకాట ఆడతా, అన్ని చేసి వినాయకుడిని పట్టుకుంటా అంటే అవ్వదు. అది ఖచ్చితంగా మీకు ఆరోగ్యం సమస్య వస్తుంది. గులాల కుంకాలు చల్లుకోవటాలు, పువ్వులు రెబ్బలు తీసి చల్లుకోవటాల ద్వారా ఆ స్వామివారు ఖచ్చితంగా మిమ్మల్ని క్షమించరు. పనికి రానటువంటి వీడియోలు, పనికి రానటువంటి మాధ్యాల ద్వారా, పనికి రానటువంటి పాటలు పెట్టేసి వాటి ద్వారా సాగనంపడం లాంటివి చేయకండి. కోలాటాలు, భజన బృందాలు, దేవునికి సంబంధించిన పాటలు పెట్టండి. స్వామివారిని మనం బరాయించలేకపోతాం వలన అమ్మవారి చెంతకు చేరుస్తున్నాం. స్వామివారి ప్రేమపూర్వకంగా చేర్చాలి తప్పితే మనం కోలాహలంగా చేయకూడదు. కోలాటాలు మాత్రమే పెట్టాలి. భక్తి పూర్తిగా ఆ చెంతకు చేర్చండి. కోడింగ్ డ్రెస్ వేసుకున్నామా అంటే కాదు, కోడింగ్ దగ్గర పద్ధతిలో ఉండాలి. ఆ పూజించేటప్పుడు చెప్పులు ధరించడం లాంటివి చేయకూడదు, మాంసాహారాలు చేయకూడదు, మద్యం సేవించరాదు. పవిత్రపూర్తంగా ఒక దీక్షలా చేస్తే సుసంపన్నంగా మీ జీవితం కూడా బాగుంటుంది. చివరిగా ఒకటి, లడ్డు వేలంపాట ఏదైతే ఉందో ఇది చాలా దుర్మార్గమైనటువంటి విషయం. ఏదైతే స్వామివారికి మనము మన కళ్ళు చెడ్డవి, మన నోరు చెడ్డది, మన చెవులు చెడ్డవి, ఎందుకంటే వాటి వల్లనే మనం నాశనం అయిపోతాం కాబట్టి. అలానే స్వామివారి లడ్డు వేలం అనేది దుర్మార్గమైనటువంటి విషయం. ఇది పరువు కోసము, ప్రెస్టేజ్ కోసము, పక్క బజార్లో లక్ష అయితే ఈ బజార్లో రెండు లక్షలు, ఆంజనేయులు లక్ష అయితే సుబ్బారావు రెండు లక్షలు, ఇదంతా కూడా దుర్మార్గమైన విషయం. స్వామివారికి అలంకరణ చూసి దిష్టి తగలకుండా చేతిలో లడ్డు పెడతారు. ఆ లడ్డు దిష్టిది. ఆ లడ్డు ఎవరైనా కొని తిన్నారా ఖచ్చితంగా ఆరోగ్య సమస్యలు వస్తాయి. వారికి ఏదో రకమైనటువంటి దెయ్యాలు పట్టడమా, భూతాలు పట్టడమా, పిశాచులు పట్టడమా, లేకపోతే గాలి చోకడమా, లేకపోతే కనుక వారి స్టమక్లో ప్రాబ్లం రావడమా, ప్రెగ్నెన్సీ పోవడమా, ఇలాంటి ఖచ్చితంగా జరుగుతుంది. రాసి పెట్టుకోండి, కావాలంటే చూడండి. అలానే జ్వరం రావడమా, ఏదో ఒకటి రకమైనటువంటి చిన్న సమస్యలు వస్తూ ఉంటాయి. కాబట్టి లడ్డు వేలం చేయకూడదు. లడ్డుని స్వామివారితో పాటు నిమజ్జన చేయాలి. లడ్డు ప్రసాదం కాదు. ఏ దేవుని వద్దైనా చెంతన పెట్టింది మాత్రమే నైవేద్యం, ఒడిలో పెట్టింది, చేతిలో పెట్టింది నైవేద్యం కాదు. అలానే ఆంజనేయ స్వామి వారికి పూజ చేసేటప్పుడు దండ వేస్తారు, గారెల దండ. అది కూడా మన ఒక చెడుని తీసుకునే దానికి దండ. ఆ చెడుని మళ్ళీ నాకు కావాలని ఆ బ్రాహ్మణోత్తముని దగ్గరికి వెళ్ళేసి ఆ గారెలు లాక్కుని మళ్ళీ తినకూడదు. ఆ ప్రసాదం కాదు, అది నైవేద్యం కాదు. స్వామి వారికి దండలానే సమర్పించాలి, దాన్ని వదిలేయాలి. ఇలానే వినాయక స్వామి వారికి లడ్డు కూడా అంతే ఉంటుంది, అది విషంతో సమానం, దాన్ని ఎవరు కూడా భుజించకండి. స్వామివారి వద్ద పెట్టినటువంటి నైవేద్యం మాత్రమే స్వీకరించాలి. లడ్డూని ఎవరు కొనకొద్దు, కొన్నా ఎవరు తినొద్దు. ఇది నా మాటగా మీరు గమనించుకోండి. ఇది మనకి మీకు కావాలి అంటే కనుక గౌరీ పురాణంలో నూట ఇరవై ఏడో పేజీ రెండో శ్లోకంలో మీకు లభిస్తుంది. ప్రతి ఒక్కరు కూడా గౌరీ పురాణం ఉంటే మీరు చదవచ్చు. ఇది మీకు ప్రాసిద్ధి చెందింది కాదు, వీరు పెట్టినటువంటి విధానం. వినాయక చవితికి ప్రత్యేకంగా ఇవన్నీ పాటించుకుంటే మీ జీవితం సుఖంగా ఉంటుంది. ఇవన్నీ లేకుండా మీకు నచ్చినట్టు చేశారా, గణపతి పప్పు బోరియో, ఆదా లడ్డు చోరియో, మీరు దొంగలైతారు, దొంగతనానికి బానిస అవుతారు. అది దొంగలే కాబట్టి అలా ఉంటుంటే పద్ధతి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీన్ని ఆచరించండి, హిందూ ధర్మాన్ని కాపాడండి. జై శ్రీమన్నారాయణ.